హాయ్ అండి, welcome to my channel. నేను మీ Dharani chinthapalli. ఇప్పుడైతే మార్నింగ్ సిక్స్ ఫార్టీ ఫైవ్ అవుతుందండి టైము. నేను లేచేసరికి అయితే సిక్స్ అయింది. ఇంకా పాపకి లంచ్ బాక్స్ పెట్టాలి, ఇంట్లో పనులు ఉంటాయి కదా అవి చెయ్యాలి, బ్రేక్ఫాస్ట్ చేయాలి, బ్రేక్ఫాస్ట్లో చట్నీ చేయాలి, ఇంకా తనని స్కూల్కి పంపించాలి. అలాగే స్నాక్స్ కూడా ఏమీ లేవు, స్నాక్స్ కూడా ప్రిపేర్ చేయాలి. ఇవన్నీ కూడా ఎయిట్ ట్వంటీ లోపు ప్రిపేర్ చేసేసి తనని స్కూల్కి పంపించేయాలి. చూద్దాం అసలు ఎలా అవుతాయి, ఎంతవరకు అవుతాయో. సో వ్లాగ్ అయితే కంటిన్యూ చేసేస్తున్నాను.
మా పాప యూకేజీ చదివేటప్పుడు ఆ స్కూల్లోనే లంచ్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి అప్పుడు లంచ్ టెన్షన్ ఉండేది కాదు. అసలు ఎక్కడికి వెళ్ళొచ్చినా సరే లేదా మార్నింగ్ వచ్చేసిన స్కూల్కి పంపించేసేదాన్ని. ఒకవేళ లేట్గా లేచినా సరే ఇంకా లంచ్ టెన్షన్ ఉండేది కాదనమాట. ఏదో ఒకటి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసేసి తనకి పెట్టేసి పంపించేసేదాన్ని. అందులోనూ ఇంకా నైన్ ఫిఫ్టీన్కి అలా వెళ్ళేదనమాట. అస్సలు టెన్షన్ ఉండేది కాదు. పిల్లలు నా మదర్స్ ప్రతి ఒక్కళ్ళు ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. నేనైతే ఇంకా లాస్ట్ ఇయర్ తెలియలేదు, ఈ ఇయర్ మాత్రం ఇంకా బాగా హడావిడి అనమాట. ఈ ఇయర్ అలవాటు అయిపోతే ఇంకా అలవాటు అయిపోద్దిలేండి. ఇంకా నేను అదే అనుకుంటున్నాను, ఇప్పుడే కదా లాస్ట్ ఇయర్ అంతా కూడా ఇట్లాంటిది ఏం లేదు లంచ్ పెట్టడం, అందుకని నాకు కొంచెం హడావిడిగా ఉంది అని అనుకుంటున్నాను. ఏ టైంకి లేచినా సరే ఈ టైం మాత్రం హడావిడే, ఐదు నిమిషాలు కూర్చోవడానికి కూడా ఉండదు. తప్పదు మరి పిల్లలు ఉన్నప్పుడు ఇంకంతే కదా. మళ్ళీ వాళ్ళు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత ఇంకా ఇవన్నీ కూడా గుర్తొస్తే నవ్వు వస్తుంది. ఇంకా ఇక్కడైతే బంగాళదుంప టమాటా సింపుల్గా వండేస్తున్నాను. పాప పొటాటో అయితే తింటది. అసలు నేను చిన్నప్పుడు అన్ని వెజిటేబుల్స్ పెట్టేదాన్ని, ఇది తినదు అది తినదు అని అనకూడదు, అన్నీ పెట్టాలి అని ఆకుకూరలు, దొండకాయ, బెండకాయ అన్ని రకాలు పెట్టేదాన్ని, అన్నీ తినేది. ఇంక ఇప్పుడు స్కూల్కి ఎప్పుడైతే స్టార్ట్ అయిందో, తను చేతులతో తినడం ఎప్పుడైతే మొదలు పెట్టిందో ఇదొద్దు అదొద్దు అని సపరేట్ చేసేసింది. ఫస్ట్ డే దొండకాయ పెట్టాను, దొండకాయ ముక్కలన్నీ సపరేట్ చేసేసి రైస్ అంతా తినేసి బాక్స్ ఇచ్చేసింది. నెక్స్ట్ డే గోరుచిక్కుడుకాయ పెట్టాను, గోరుచిక్కుడుకాయ ఆ ముక్కలన్నీ సైడ్కి పెట్టేసి రైస్ తినేసి రిటర్న్ తెచ్చేసింది. ఈరోజు ఇంకా బంగాళదుంప టమాటా వండుతున్నాను. బంగాళదుంపలు సపరేట్ చేయకుండా తింటావా తినవా అని అడిగితే తింటానమ్మా అంది. ఇంకా అందుకని అయితే బంగాళదుంప టమాటా వండుతున్నాను. ఎక్కువ పొటాటోస్ వేసేస్తున్నాను అనమాట. ఇంకా కర్రీ వండుతూనే ఇటు పక్క స్నాక్స్ ఏమీ లేవనేసి నువ్వులు అలాగే బెల్లం వేసేసి కొంచెం చిమ్లీ లాగా చేసేద్దాం అనుకుంటున్నాను. మేము ఎక్కువగానే తింటామండి నువ్వులు. ఇలా చిమ్లీ కానీ లేదా చూపించాను కదా ఆల్రెడీ ఒక వీడియోలో, పల్లీలు నువ్వులు వేసి ఉండలు అలా ఏదో ఒకటి చేస్తూనే ఉంటాను. కర్రీస్లో కూడా ఎక్కువ నువ్వులు యూజ్ చేస్తాను. అలాగే నువ్వులతో చేసిన కర్రీ కూడా చాలా బాగుంటుంది, నువ్వుల కూర అంటాం కదా అది, అది కూడా నేను షేర్ చేస్తాను. ఇక్కడైతే నువ్వులు ఒకసారి మిక్సీ చేసేసుకుని హాఫ్ క్వాంటిటీ వేసుకున్నాను. ఆ నువ్వులు ఎంత క్వాంటిటీ అయితే తీసుకున్నానో అలాగే వన్ is to one రేషియోలో బెల్లం కూడా తురిమేసి అది కూడా మిక్సీ చేసేసి మొత్తం అంతా కలిపేసి ఇలా బాల్స్ లాగా లడ్డూలు చేసేసుకోవాలి. ఇంతే, చాలా సింపుల్గా అయితే స్నాక్స్ ప్రిపేర్ చేసేసాను ఈరోజు. పాపకి ఒకటైతే పెడతాను, మిగిలినవి మేము చిన్న పాప తినేస్తాము. ఈ రోజుకైతే అయిపోతాయి, మళ్ళీ రేపటి సంగతి రేపు చూసుకోవాలి. నిన్నైతే పానకం గారెలు వేశాను. స్వీట్ తినాలనిపిస్తుంది స్వీట్ తినాలనిపిస్తుంది అంటే ఇంకా అది వేయగా మిగిలిన పిండిని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఫ్రిడ్జ్లో పెట్టి తీసిన పిండి అయితే అస్సలు ఆయిల్ పీల్చదు.
నేను చేసే బ్రేక్ఫాస్ట్ అన్నిటిలో నాకు గారెలు అంటే చాలా ఇష్టం. అస్సలు ఆయిల్ పీల్చవు, అలాగే చాలా సింపుల్గా త్వరగా అయిపోద్ది. దోశలు వేయడం కన్నా ఇదే బెటర్ ఫాస్ట్ అనిపిస్తుంది నాకైతే. దోశలు అయితే మనిషి మనిషికి వెయ్యాలి. ఇదైతే రెండు వాయిలు వేస్తే కనుక మాకైతే సరిపోద్ది. ఎవరైనా వచ్చినా సరే ఒక ఇంకొక మూడు వాయిలు నాలుగు వాయిలు వేస్తే ఈజీగా అయిపోద్ది అని అనిపిస్తుంది నాకైతే. అలాగే అంత ఇష్టంగా కూడా తింటారు గారెలు వేస్తే. చట్నీ అయితే చేయలేదు, ఇంకా టైం లేదనేసి. నిన్న చేసిన చట్నీ కొంచెం మిగిలింది, ఇంకా దాంతో అడ్జస్ట్ అయిపోవడమే. ఇక్కడైతే పాపకి లంచ్ బాక్స్ కోసం రైస్ కర్రీ కొంచెం చల్లారుతుంది అనేసి ఇలా పెట్టేసి ఉంచేసాను. ఇప్పుడైతే జల్ల వేసేయాలి. ఈ జల్ల వేయడం అనేది కొంచెం టఫ్ అనమాట. అసలు అటు తిరుగుతుంది ఇటు తిరుగుతుంది, కదలదు. ఇంకా చిన్న పాప ఈవిడికి తోడు అసలు వీళ్ళ అక్కతో పాటు స్కూల్కి వెళ్ళిపోవాలి పొద్దున్నే, అక్కని డ్రాప్ చేసేసి రావాలి. ఇంకా తను కూడా రెడీ అయిపోయింది.
స్మైల్.
లేవాలి,
అమ్మో చిన్న పాప మోక్షిత అస్సలు కుదిరుండదండి, చాలా అల్లరి. ఆ సైకిల్ మీద లక్క చేయి వేసిందని మై అంటుంది. అసలు ఆ సైకిల్ కొనిందే ఈ సోహితకి. ఇంకా చిన్న పాప హ్యాండ్ ఓవర్ అయిన తర్వాత మామూలుగా అల్లరి లేదు.
చూడాలి. ఇదిగో మోక్షిత, ఇటు చూడాలి. సోహి అక్కడ దువ్వానుంది, స్పీకర్ పక్కన. ఫాస్ట్గా, ఎంత ఫాస్ట్గా అంటానో అంత లేజీగా చేస్తుంది.
ఇంకా ఇదనమాట పెద్ద పాప స్కూల్కి వెళ్ళేంత వరకు ఇంకా హడావిడి హడావిడి. వీళ్ళకైతే బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసాను. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నారు చూడండి ఒకసారి.
Yummy yummy super.
ఏం పెట్టినా సరే కాంప్లిమెంట్ ఇచ్చేస్తుంది మా చిన్న పాప, యమ్మీ యమ్మీ సూపర్ అనేసి. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ చేస్తుంటే ఇక్కడైతే నేను లంచ్ బాక్స్ పెట్టేస్తాను. ఆలుగడ్డ టమాటా కర్రీ వండాను కదా, అది కొంచెం, అలాగే కర్డ్ రైస్ కొంచెం, ఒక నువ్వుల లడ్డు, ఇంట్లో జంతికలు ఉన్నాయి కొన్ని జంతికలు వేసాను. ఈ జంతికలు అయితే తినదు, ఎలా తీసుకెళ్ళిందో అలాగే తెచ్చేస్తుంది. మరి ఒక్క లడ్డు అంటేనే సరిపోతుందో సరిపోదో అన్నట్టు కొన్ని జంతికలు అయితే వేసాను, కానీ తింటదో తినదో మరి తన ఇష్టం. మా సోహితని నర్సరీలో జాయిన్ చేసినప్పటి నుంచి రెగ్యులర్గా ప్రతిరోజు ఫ్లవర్ పెట్టుకోవాల్సిందే. గులాబీ అయినా చామంతి అయినా ఏవో ఒకటి మా దగ్గర లేకపోయినా సరే బయట నుంచి కొనుక్కొచ్చి అయినా సరే ఫ్రిడ్జ్లో అలా ఉంచుతాను. రెగ్యులర్గా ఒక పువ్వు అయితే పెట్టుకుంటుంది. ఇంకా లక్కీగా ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి అయితే ఈ గులాబీ మొక్కకైతే రెగ్యులర్గా పూలు పూస్తూనే ఉన్నాయి. దీనికి ఇంకా టెన్షన్ లేదనమాట, డైలీ పెట్టుకుంటుంది. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది.
ఏది ఏమైనా సరే ఎప్పుడు లెగిసినా సరే ఎనిమిదిన్నర కల్లా పాపనైతే స్కూల్కి పంపించేయాలి. ఎనిమిదిన్నర కంటే ఇంక తను అందరికన్నా సరే త్వరగానే వెళ్ళిపోద్ది. అందరికన్నా ఫస్ట్ నేనే వెళ్ళాలి, ఫస్ట్ నేనే వెళ్ళాలి అనేసి. ఇంక ఈరోజు అయితే ఒక టెన్ మినిట్స్ లేట్ అయింది. అయినా క్లాసెస్ ఏం స్టార్ట్ అవ్వవు, పిల్లలు వస్తూ ఉంటారు.
ఇంకా ఈరోజు నేను లేట్గా లేచాను కాబట్టి ఇంకా అన్నీ లేట్గా అయిపోయాయి. తనైతే వెళ్ళిపోయింది కాబట్టి ఇంకా తను వెళ్ళేంత వరకు హడావిడే, పాప స్కూల్కి వెళ్ళేంత వరకు కూడా. ఇంకా ఇప్పుడైతే రిమైనింగ్ పనులు అన్నీ కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఇంకా ఇంట్లో కొన్ని కొన్ని పనులు ఉన్నాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి.
నేను బ్రేక్ఫాస్ట్ చేసి అలా కూర్చునేసరికి కూరగాయలు అయితే వచ్చాయి.
నేను అన్నారు
రెండు రోజులు పోతే ఇది కాయ.
అరటికాయలు ఏంటి రండి, పొట్లకాయ ఎలాగా?
అరకిలో నలభై.
అర కేజీ అంటే ఎంత వస్తుంది? ఒక్క
ఒక రెండు కాయలు వస్తాయి, ఒక కాయ వస్తుంది.
ఒక్కాయ
రోజు వస్తూ ఉంటాయి. ఎందుకు ఇన్ని కూరగాయలు ఆగం చేసుకుంటావు?
మేము స్కూల్కి వెళ్ళేటప్పుడు వస్తారు, ఆ టైంలో నేను కిందకి దిగలేను.
అదనమాట డైలీ పాపని స్కూల్కి పంపించేటప్పుడు లేకపోతే స్కూల్ హడావిడిలో ఉన్నప్పుడు ఆ టైంలో వస్తారు. ఆ టైంలో నేను కిందకి దిగి కూరగాయలు తీసుకొని ఆ పావు గంట టైం వేస్ట్ చేశాను అనుకోండి, తనకి స్కూల్కి లేట్ అయిపోద్ది. ఇంకా అందుకని ఆ టైంలో అయితే తీసుకోను. ఆ టైం దాటేసిన తర్వాత వస్తే కనుక తీసుకుంటాను, లేకపోతే మా వారైతే మార్కెట్ నుంచి తెచ్చేస్తారు.
నూట డెబ్బై, ఒక ఇరవై.
నూట తొంభై.
అదనమాట తీసుకున్న ఐదారు రకాలకే నూట తొంభై రూపాయలు అయిపోయినాయి. ఇంకా మరి అన్ని రేట్లు పెరిగిపోయాయి కదా, అందులోనూ టమాటాలు అంటే ఇప్పుడు చాలా రేటు ఉంది. ఇంకైతే తీసుకున్నాను. ఒక వారం రోజుల వరకు అయితే వెజిటేబుల్స్ టెన్షన్ ఉండదు. ఇంకా కొంచెం పనులు ఇంట్లో పనులన్నీ చేసుకోగా ఇంకా మధ్యాహ్నం అయితే అయిపోయింది. పాప అయితే పడుకొని లేచింది. లేచిన తర్వాత తనకైతే ఫుడ్ ఇచ్చేస్తే తింటుంది. పడుకొని లేచింది కాబట్టి ఆకలి ఎక్కువగా ఉంటుంది, ఇంకా అందుకనైతే తనే తినేస్తుంది.
తినాలి ఇదిగో ఇలా, ఇంగో ఇలా.
తను తింటాను అంటే కనుక తనకే ఇచ్చేస్తాను. కింద పడేసో మీద పడేసో తింటే కనుక తనకే అలవాటు అవుతుంది. అలాగే తను తింటే కనుక సాటిస్ఫై అవుతుంది అనమాట. ఇంకా
హాయ్, ఏం చేస్తున్నా? బండి అది ఆటలు ఆటలు ఆడుకుంటా.
పాపకి తినిపించి మేము తిని ఇంక ఇలా అయితే టూ థర్టీ అయిపోయింది. టూ థర్టీ తర్వాత ఇంకా ఈవినింగ్ పనులు ఉంటాయి కదా, అవన్నీ కంప్లీట్ చేసేసరికి ఫోర్ అయిపోయింది.
చూడు ఇదిగో అక్క.
ఫోర్ అయిపోయింది. ఫోర్ అయితే ఇంకా పాప స్కూల్ నుంచి తీసుకొచ్చేయాలి. ఫోర్ అయింది కదా, స్నాక్స్ ఏం చేయాలి అంటే లేదు లేదు పానీపూరి తిందాము పద అనేసి అయితే తీసుకెళ్లారు. మా పాప స్కూల్ పానీపూరి అంతా దగ్గరే అనమాట. కుంచనపల్లి మేము ఇక్కడే ఎక్కువగా తింటాం, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా ఇలా అనేసరికి ఇంకైతే వచ్చేసాము. ఇదేంటో వింతగా చూస్తుంది మా పెద్ద పాప అయితే, తనకు తెలియదు కదా కత్తులు అవి సాన పెడుతున్నారు కదా. ఇంకా పానీపూరి అయితే తీసుకున్నాం. చాలా అంటే చాలా బాగుంటుంది. మంగళగిరి ఎక్కడ తిన్నా సరే దానికన్నా ఎక్కువ టేస్ట్ ఉంటుంది అనమాట. మా పాపకైతే దహీపూరి ఇక్కడ చాలా ఫేవరెట్. దహీపూరి చేయడానికి కర్డ్ మర్చిపోయాను తేలేదు అనేసి అయితే ఇంకా పానీపూరితో అడ్జస్ట్ అయిపోతుంది.
నాకు పానీపూరి అంటే ఎంత ఇష్టమో ప్రత్యేకించి చెప్పక్కర్లేదు, చాలా షార్ట్స్లో చూసే ఉంటారు. ఇలా అయితే మా స్నాక్స్ టైం కంప్లీట్ అయిపోయింది. డే కూడా ఇలా కంప్లీట్ చేసేసాం. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంకా రొటీన్ వర్క్స్ అనమాట. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. పానీపూరి, దహీపూరి, చాట్ ఏదైనా సరే చాలా బాగుంటుంది ఇక్కడ. వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Dharani Chinthapalli signing off. Bye bye.